శామీర్ పేట్ మండలం బిఆర్ఎస్ పార్టీ ఎస్సి సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా తాడెం కుమార్ నియామకం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నన్ను నియమించినందుకు శామీర్పేట్ మండల బిఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ విలాసాగరం సుదర్శన్కు ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. శామీర్పేట్ మండల ప్రజలకు, కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి పార్టీ బలోపేతానికై కృషి చేస్తానని మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా నాకు ఎస్సీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన షామీర్పేట్ మండల అధ్యక్షులు వీలసాగరం సుదర్శన్ అన్నగారికి మరియు మండల నాయకులకు, జిల్లా నాయకులకు, గ్రామ కమిటీ నాయకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. పార్టీ బలోపేతానికి కృషి చేసి అందరితో కలిసికట్టుగా పనిచేస్తానని, నా తనవంతు కృషి ఎల్లవేళలా పార్టీకి, నా ప్రాణం ఉన్నంత వరకు పార్టీకి కట్టుబడి ఉంటానని, కష్టపడి పార్టీని బలోపేతం చేస్తానని.